అమ్మ, ఈ రోజున తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదులు జరుగుతున్నాయి. గతంలో సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి పొరపాటున అంటే యాక్సిడెంట్లో చనిపోయిన వారికి ఖచ్చితంగా పార్టీ నుంచి సహకారం అందింది అంటున్నారు. మీ అమ్మగారు పార్వతమ్మ గారు, అసలు ఏంటి మీకు ఎలా సహకారం అందింది?
ఆ! మా అమ్మగారు యాక్సిడెంట్‌లో చనిపోయారండి. మేము ఇంతకు ముందే తీసుకొని ఉన్నాం సభ్యత్వం అది. తీసుకుని దానివల్ల ఏంటంటే లాభం పొందాం మేము. రెండు లక్షల రూపాయలు చేశారు. ఇప్పుడు అంటున్నారు ఐదు లక్షలు చేశారు దాన్ని. దానివల్ల ఏంటంటే తీసుకున్న వాళ్ళకి, చనిపోయిన వాళ్ళకి ఏమి ఉండదు కానీ తీసుకున్న వాళ్ళకి తర్వాత వాళ్ళ ఫ్యూచర్‌లో కుటుంబానికి కానీ దేనికన్నా సహాయం అందుతుంది.
కుటుంబం అమ్మ, ఏదో జరగాలని కాదు, పొరపాటున అంటే మనం మన చేతుల్లో ఏది ఉండదు,
అదేలేండి, పొరపాటున మనం అనుకోము జరగాలి, ఆ డబ్బులు ఇది అవ్వాలని మనకేం ఉండదు. అకస్మాత్తుగా జరగరాని జరిగినప్పుడు దానివల్ల ఉపయోగపడతారు.
కుటుంబానికి కొండంత అండలాగా ఆర్థికంగా సాయం అనేది.
అవును అవును,
చంద్రబాబు నాయుడు గారు ఏది ఆలోచించినా కూడా తర్వాత తరాలకి లేకపోతే వాళ్ళ
జనాలకి ఉపయోగపడేటట్టు ఆలోచించారు. బాగుంది. ఇప్పుడు ఇంకా లాభం అంటున్నారు కాబట్టి దానివల్ల ఇంకా భవిష్యత్తులో చాలా మందికి కొత్త వాళ్ళు తీసుకున్నా చేసినా లేని వాళ్ళని ఉన్న వాళ్ళని కాకుండా అందరూ తీసుకోవాలి.
సో కొత్త వాళ్ళు తీసుకుంటే మంచి. వంద రూపాయలు ఏమైనా ఎక్కువ అంటారా? సభ్యత్వ రుసుము అనేది కేవలం నామినల్ ఫీ అది,
ఏం ఎక్కువ లేదండి. మనం ఏమంటే పిల్లలకి ఇస్తున్నాం ఖర్చులు పెట్టి కొనుక్కోండి అని వంద రూపాయలు పాకెట్ మనీ కింద.
కొనుక్కోండిరా అని పాకెట్ మనీ కింద.
వంద రూపాయలు ఏం కష్టం కాదులేండి.